హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel. నేను మీ సౌజన్య. ఈరోజు వీడియోలో సింపుల్గా చేసుకునే మినపప్పుతో టమాటా పచ్చడి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కనుక ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ, చపాతి దేనిలోకైనా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరి తయారీ విధానం చూసే ముందు వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మినపప్పును వేయించుకోవాలండి. దానికోసం కళాయి తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మినపప్పు అండి. మీ దగ్గర మినపప్పు లేకపోతే మినపగుళ్ళైనా వాడుకోవచ్చు. కాకపోతే పొట్టు మినపప్పు అయితే మీకు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. మినపప్పు వేసిన తర్వాత స్టవ్ని వీలైనంత లో ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి ఇవి బంగారు కలర్ వచ్చి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, మనకి కొద్దిగా గోల్డ్ కలర్లోకి వచ్చాయి కదా, ఇలా వస్తే సరిపోతుంది. నెక్స్ట్ మినపప్పులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు కూడా వేసుకోండి, పచ్చడి మంచి రుచిగా ఉంటుంది. మెంతులు వేసిన తర్వాత వీటిని కూడా జస్ట్ ఒక్క టూ సెకండ్స్ పాటు కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా పప్పులన్నీ చక్కగా వేగిన తర్వాత వెంటనే స్టవ్ను ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత మరలా తిరిగి అదే నూనెలో స్టవ్ ఆన్ చేసుకొని ఒక పన్నెండు నుంచి పదిహేను ఎండుమిర్చి విరుచుకొని వేసుకోండి. ఇలా విరుచుకొని వేసుకోవడం వల్ల విత్తనాలతో సహా లోపల వరకు మిర్చి చక్కగా వేగుతాయి. ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే నూనెలో ఒక రెండు నుంచి మూడు మీడియం సైజ్ టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి ఇలా దంచుకొని వేసుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఈజీగా మెదుగుతాయి. అందులోనే పులుపు కోసం కొంచెం చింతపండు, మీరు టమాటా వేశారు కదండి, చింతపండు కూడా వేయాలి అంటే వేయాలండి. చింతపండు పులుపు మనకి డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది. సో చింతపండును కూడా వేసుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా మెత్తగా ఉడికేంత వరకు కూడా కలుపుకుంటూ ఉడికించుకోండి. టమాటాలు చాలా త్వరగా ఉడుకుతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చూడండి, రెండు నిమిషాలకే నాకు ఇక్కడ టమాటా అనేది మెత్తగా ఉడికిపోయిందండి.
మీకు అర్థం కాకపోతే ఒకసారి ఇలా గరిటెతోటి టమాటాని ఇలా ఒత్తుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారు కదా, టమాటా అనేది మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా పక్కకు దించుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనకి minapappu పూర్తిగా చల్లారిపోయి ఉంటాయండి. వాటిని మనం గ్రైండ్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి చల్లార్చిన minapappu, ధనియాలు అన్నీ వేసుకొని అందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోండి. తర్వాత రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోండి. ఈ పచ్చడికి కల్లుప్పు అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, నేను గ్రైండ్ చేసుకుని వచ్చానండి. కొద్దిగా ఇలా పలుకులుగా ఉంటే మనకి పచ్చడి బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోనే ఉడికించి చల్లార్చిన టమాటాలు, చిన్నులపాయ కూడా యాడ్ చేసుకోండి. టమాటా చిన్నులపాయ కూడా వేసుకున్న తర్వాత మీకు అవసరమైతే కొద్దిగా గోరువెచ్చని నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని పల్స్ మోడ్లో రెండు మూడు సార్లు తిప్పారంటే పచ్చడి మనకి కొంచెం బరకగా గ్రైండ్ అవుతుందండి. మరీ మెత్తగా అవ్వకూడదు, పలుకులుగా ఉంటేనే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను గ్రైండ్ చేసుకుని వచ్చాను. కనిపిస్తుందా అండి మీకు? పచ్చడి మనకి కొద్దిగా పలుకులు పలుకులుగా బరక బరకగా ఉంది కదా. ఇలా ఉంటే చాలండి. అన్నంలో మధ్య మధ్యలో పలుకులు తగులుతూ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చడిని పోపు వేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కొద్దిగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ తాలింపులు అంటే పచ్చిశనగపప్పు, minapappu, ఆవాలు, జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కొద్దిగా దోరగా ఫ్రై చేసుకోండి. ఈ తాలింపు గింజలు కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఇందులోనే విరుచుకున్న రెండు ఎండుమిర్చి, కచ్చాపచ్చాగా దంచుకున్న ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, కడిగిన రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకుని చిట్పట్లాడేంత వరకు వేయించుకోండి. కరివేపాకు కూడా చక్కగా వేగిపోయిందండి. నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా ఇంగువ, ఒక్క చిటికెడు పసుపు, పెద్ద ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఒకసారి బాగా కలుపుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే గ్రైండ్ చేసుకున్న పచ్చడి అంతా కూడా తాలింపులో వేసుకోండి. పచ్చడి అంతా వేసిన తర్వాత పోపు దినుసులు, నూనె అంతా కూడా పచ్చడిలో చక్కగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా కమ్మని minapappu tomato pachadi రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేకాదు ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ని క్లిక్ చేస్తే మా లేటెస్ట్ వీడియోస్ మీ దాకా వస్తాయి. Thank you.